మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్

ತಾಲಿಗೆ ಬಂದರ ಪಡಿಾರಾಂಧ ಸಚಿವಾಲಯ ಗಾಡಿಮ್ಮ ಮಲೈ ஒன்னே சார்ங்கள என்ன கிளாஸ் थर्ड கிளாஸ் இதையெல்லாம் ஆறாவது கிளாஸ் थर्ड கிளாஸ் வரலனா எதுக்குள்ளோ ஆன்லைன்ல மூட்டில ஆன்லைன் எல்லாம் 15 ஆயா சும்மா இதெல்லாம் ப்ரீ ஃபஸ் ஆப்சன் இருக்குமே எல்லாம்

పిల్లలు ఎంతమంది ఇద్దరికి పడింది పెన్షన్ మనవండ్లు మనవనలు ఉన్నారు వాళ్ళకు తల్లి డబ్బులు పడినా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు సాడు

તલિકા સર પામલે દેસમાં જડે ગયા వాళ్ళు చంపుకుంటారు మూడు సిలిండర్లు వస్తాయి సిలిండర్లో సిలిండర్ వచ్చి రెండు సిలిండర్లు వస్తాయి చంద్రబాబు నాయుడు మీ మద్దతు తెలపండి ఈ పథకాలు అన్నీ ఇట్లా కొనసాగుతాయి ఎంత తల్లి ఏం పేరు మీకు

ಆರೋಗ್ಯ <kritik> ಸಿಗ <public> <Hebrew> <Wagner off> <The> <the Fernanês> पियंकार्ट चाका बिप्पिसोल्द लगुद पर एक चाका बिप्पिसोल्द ये चाका बिप्पिसोल्द एक తల్లికి వందన పట్టింది పిల్లోనికి మాకు పింఛన్ వస్తుంది ఆనందంగా బ్రహ్మాండంగా బాగా జరుగుతుంది ఆగి వస్తుంది సబ్సిడీ సిలిండర్ వస్తున్నాయి గ్యాస్ సిలిండర్ లో గ్యాస్ సిలిండర్

పిల్లన వచ్చేసి మూడు వేల నుంచి చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇప్పుడు పెళ్ళింది ప్రెగ్నెన్సీ ఐదో నెల గుంటూరుకి అక్కడ ఇచ్చాను ఆల్రెడీ ఇక్కడికి వచ్చింది కాబట్టి నేను అమ్మాయితో వచ్చేసి ఇది అమ్మాయి కోడలు సంతోషం

నేను వచ్చేసి మ్యానుఫాక్చరింగ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది ఇంట్లో పైన మిషన్ అయిపోయింది మన ఆయన పింఛన్ వచ్చేది లేదా ఇప్పుడు కష్టపడి చేస్తుంటారంటే అది అది వయసు ఇంత నాకు వచ్చేసి నలభై నలభై ఎనిమిది సార్ ఇప్పుడు అది దాని గురించి ఏమద్దులే కావాలి నాకేం అమ్మాయి కాసా టెన్త్ ఇంటర్మీడియట్ జాబ్ జాబ్ కావాలి అక్కడ గుంటూరు కి ఇచ్చినాము ఇలాంటి అబ్బాయికి ఇచ్చినాము బీకామ్ కంప్యూటర్ అతను అబ్బాయి కూడా జాబ్ లేదు లేదు సార్ క్రికెట్ హస్బెండ్ వచ్చేసి మన దగ్గర కోచ్ ఇచ్చి అంటారు అమ్మాయి గుంటూరు అమ్మాయి గుంటూరు గుంటూరు దగ్గర ఇక్కడ సన్న ఇచ్చినాము ఆ అబ్బాయి బీకామ్ కంప్యూటర్ ఇలా క్రికెట్ కోచింగ్ ఇచ్చి అబ్బాయి ఇద్దరు ఖాళీగా ఉన్నారు ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తి అయిన తర్వాత ప్రజల్లోకి ఏం మా పథకాలు ఎట్లా అందుతున్నాయనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునేందుకు వీధి వీధి నీళ్ళు కూడా త్వరగా తిరుగుతున్నాము తిరిగిన చోట ఎక్కడో కూడా అసంతృప్తి అనేది లేదు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే చాలా బాగుందని చెప్తున్నారు ఇప్పుడు ప్రజలు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి తర్వాత అమ్మ తల్లి బంధన వస్తూ ఉంది తర్వాత డెవలప్మెంట్స్ కూడా బాగున్నాయి పల్లె రోడ్లు కూడా బాగున్నాయి బాగా చేస్తున్నారు అంతకుముందు గుంతలు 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 ఉండేటువంటి రోడ్లన్నీ కూడా ఇప్పుడు బాగా చాలా ఈజీగా ప్రయాణం జరుగుతుందని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో కూడా మా సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు ఇచ్చినాం నెక్స్ట్ సంవత్సరంలో కూడా సూపర్ సిక్స్ పథకాలను కూడా పూర్తి చేసి ప్రజల యొక్క మనలను తప్పనిసరిగా పొందుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు సరిగ్గా ప్రజలకు అందుతున్నాయా లేదా తొలి అడుగు పూర్తి అయింది తొలి అడుగు పూర్తి అయిన తర్వాత ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది ప్రజలు ఏమనుకుంటున్నారు కొంత సమీక్ష చేసుకున్నానికి మళ్ళీ జనం లేకుమ్మని చెప్పి చంద్రబాబు ఆదేశం ప్రకారము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము ఏమందరం ఇంటింటికి వచ్చి ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి ఏం కదా అని విచారించుకునే దానికోసం వచ్చాము ప్రజల నుంచి మంచి స్పందన ఉంది ఎందుకంటే అన్నదా అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి వచ్చింది దీపం పథకం సిలిండర్లు వస్తూ ఉన్నాయి రేపు ఆగస్టు నుంచి ఉచిత బస్సు వస్తుంది ప్లస్ రైతులకు రైతు భరోసా కూడా అందుతూ ఉన్నది కాబట్టి వీటన్నిటి తల్లికి వందనం పిల్లలకు పెన్షన్స్ అందుతా ఉన్నాయి ఎంతమంది గుళ్ళుకుంటే అంత మందికి పదిహేను వేల రూపాయలు వస్తున్నాయి ప్రభుత్వం పట్ల ప్రభుత్వం ప్రజలందరూ కూడా అందరూ మంచి ఆనందం వ్యక్తం చేస్తున్నారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రభుత్వం కొనసాగాలని వారు కోరుకుంటూ ఉన్నారు కాబట్టి వీలైన కాటికి ఇంకా అక్కడక్కడ లోపాలు ఉంటే మేము వచ్చిన మేము దగ్గరికి కనుక్కున్నప్పుడు ఈ పథకాలు ఎక్కడెక్కడ ఎవరికైనా లోపాలు ఉంటే ఎవరికైనా అందుబాటులో రాన ఉంటే అవి కూడా మేము నోట్ చేసుకొని వచ్చే మళ్ళీ అంటే కొంతమందికి కార్డు లేవని చెప్పి రకరకాల కారణాలతో ఉన్నాయి మళ్ళా వరకు ఆ పెన్షన్స్ వచ్చేదానికి కానీ ఆ పథకాలు అనేదానికి చేరువయ్యేదానికి మా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాం మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు తొలి అడుగు సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవనీయులు కుండారెడ్డి అన్న గారు ఈ రోజు రావడం అలాగే రావురెడ్డి అన్న గారు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము ఈ యొక్క ప్రోగ్రాం ఒక సంవత్సరంలో ఏం సాధించినాం ప్రజల్లో ఎట్లా ఉంది పరిపాలన అనేది తెలుసుకునేదానికి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వీవిలో తిరుగుతున్నాం అదే సందర్భంగా ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ వివేకానంద నగర్ కు రావడం జరిగింది ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా మేము అడుగుతున్నాం మీకు తల్లికి పొందడం పిల్లలకు పడిందా డబ్బులు పడుతున్నాయండి ఒక్కొక్కరు కూడా ఇద్దరికి ముగ్గురికి పడినాయని చెప్తున్నారు ఎవరైనా ఆడాడ ఎవరైనా పడకుంటే కింద మళ్ళీ అప్లై చేశారంట మళ్ళీ తొందరలోనే పడతాయని చెప్తున్నారు ఖచ్చితంగా ఇంటింట్లో కూడా మూడు వేల నుండి నాలుగు వేలు పింఛన్ వచ్చేదానికి చాలా సంతోషపడుతున్నారు అలాగే రాబోయే రోజుల్లో కూడా తొందరలోనే మహిళలకు ఉచిత ప్రయాణం బస్సు ప్రయాణం కూడా తొందరలోనే వస్తుంది అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి ప్రతి ఒక్క ఇంటికి మాకు గ్యాస్ సిలిండర్ ఒకటి వచ్చింది అని చెప్తున్నారు ఈ గవర్నమెంట్ మీద ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నారు అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికి కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చేసినటువంటి నాయకులకు కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను చూశారు కదా మీరు కూడా మాట్లాడుతూనే ఉన్నారు ఎక్కడే కానీ ప్రజలు బాగుంది బాగా పథకాల అని చెప్తూనే ఉన్నారు మాకు అది లేదు ఏమి లేదు మాకు పింఛన్లు రాలేదు అనేవాళ్ళు ఎవరు కూడా అడగలేదు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో చెప్పినటువంటి పథకాలలో భాగంగా కొన్ని వచ్చాయి అవి మాకు అందరికి చాలా అందుతున్నాయి అందినాయి అనేది ప్రతి ఒక్కరు సంతోషం వెళ్ళవచ్చు రాలేదని ప్రయత్నం చేస్తుంది తొందరలో కొందరికి తల్లి వందనంలో కొందరికి అక్కడక్కడ ఒకరికి ఇద్దరికి పడలేదు అది మళ్ళీ అప్లై చేశారు అది కూడా తొందరలో పడతాదని చెప్పి కూడా మాకు ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితేనేమి మా నాయకుల ద్వారా అయితేనే తెలియజేసినారు వాళ్ళు అప్లై చేసినారు తొందరలోనే నోట్ చేసుకుంటున్నాము ఏ ఇదిలో ఏ ఇంట్లో పడలేదు ఎవరికి పర్లేదు అని చెప్పి నోట్ చేసుకుని వారికి మళ్ళీ రెటివై చేస్తాం రేపు మన్నాడు ఏమైంది ఏం చూసి ఎక్కడైనా లైట్లు వెలగలేదు మీరు రాలేదన్నా మేము అన్ని అడిగి తెలుసుకుంటున్నాం ఏమైనా సమస్యలు ఉంటే ఒక నోట్ లో రాస్తేదాన్ని సాయశక్తితో కృషి చేస్తాను మీ ద్వారా తెలియజేసుకుంటాం మైదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్యాన్ న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరంలకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమాస్పేట పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్